మన సాంప్రదాయంలో మనం ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా, యజ్ఞం చేసినా, లేదు వారానికి ఒకసారి చేసుకునేటటువంటి స్పెషల్ పూజలో అయినా సరే ముందుగా పసుపు గణపతిని పూజించేటటువంటి సాంప్రదాయం ఉంది. ఆయన్నే హరిద్ర గణపతి అని పిలుస్తారు. పసుపు గణపతితోటి గణపతిని పూజించకుండా మీరు ఏ పూజ చేసినా ఆ పూజకు విఘ్నాలు తప్పవు అని, అందులో ఆ పూజ ఫలితంలో మీకు రావాల్సినటువంటి ఫలితం ఏదైతే ఉందో దానికి కూడా విఘ్నాలు వస్తాయి అని పెద్దలు మనకి చెప్తూ ఉంటారు. కొంతమంది ఈ గణపతిని విశ్వక్సేనుడు అనేటటువంటి పేరుతో కూడా వైష్ణవంలో పూజించేటటువంటి సాంప్రదాయం ఉందన్నమాట. మన సాంప్రదాయంలో మనం గణపతిగా పూజించడం అనేటటువంటి జరుగుతుందన్నమాట. ఈ గణపతి పూజని మనం ఖచ్చితంగా పసుపు గణపతితోటే చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. మీరు బంగారం గణపతిని తెచ్చినా సరే ఖచ్చితంగా ఒక పసుపు ముద్దను పెట్టి గణపతి పూజ చేసుకోవలసిందే. అటువంటి హరిద్ర గణపతి పూజని చేసుకునేటప్పుడు ఆ గణపతిని ఎలా తయారు చేసుకోవాలి, గౌరీదేవికి గణపతికి తేడా ఏంటి, గణపతిని పూజ పూర్తయిన తర్వాత ఏం చెయ్యాలి అనే గణపతి పూజ చేసుకునేటప్పుడు పసుపు గణపతిని పెట్టుకోవడానికి తమలపాకుల్ని ఏర్పాటు చేసుకోవాలి. గుర్తుంచుకోండి, తమలపాకులు వాటికి కాడలు, ఈ తొడిమలు తీసేయాలి, చివరిలో తొడిమలు. అలాగే గణపతి పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇందులో గణపతిని పెడతాం కదా, ఈ తొడిమెలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఈ తోకలు దేవుడి వైపు ఉండాలి, తొడిమెలు మన వైపు ఉండాలి. అంతే తప్ప ఇలా తిరగేసి పెట్టడం, అడ్డంగా పెట్టడం, ఒంగోబెట్టి పెట్టడం ఇవి పనికిరాదు. ఖచ్చితంగా ఈ తొడిమలు ఏవైతే తొడిమలు తీసేస్తాం కదా, ఆ తొడిమలు ఉండేటటువంటి మన వైపే ఉండేలా ఉండాలి, అందులో గణపతి ఉండాలన్నమాట. పసుపు గణపతిని ఎంత కలుపుకోవాలంటే పెద్దగా కలపాల్సిన పని లేదు. చిన్న గణపతి అంగుష్ట ప్రమాణం, ఈ బొటన వేలంతా ప్రమాణంలో బొటన వేలు కనుపు ఎంత ఉంటుందో అంత గణపతిని కలుపుకుంటే చాలు, ఆ సైజులో కలుపుకుంటే సరిపోతుంది అనమాట. గణపతి పూజ చేసుకునేటప్పుడు మన వాళ్ళు పొరపాటున తెలియక ఏం చేస్తారంటే గణపతి పూజకు బదులుగా గౌరీదేవిని పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది అంటారు గౌరికి గణపతికి తేడా ఏముందండి, తల్లి కొడుకులే కదా అంటారు. కానీ పసుపు ముద్దతో గౌరీదేవిని పూజించిన, పసుపు ముద్దతో గణపతిని పూజించిన రెండు వేరు వేరు. గౌరి గణపతి కాదు, గణపతి గౌరి కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లోకి వెళ్తే, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చూస్తే తమలపాకు తీసుకుని వాళ్ళు రెండు తయారు చేస్తారు. ఒకటి గణపతిని, ఒకటి గౌరిని చేసుకుంటారన్నమాట. క్లియర్గా వాళ్ళ పద్ధతి ప్రకారం చాలా బాగుంది. మనకి తెలియక ఇలా పసుపు ముద్దను తయారు చేసుకుంటాం. చూపిస్తా ఉండండి, ఇదిగో పసుపు ముద్ద చూశారు కదా. ఈ పసుపు ముద్ద తయారు చేసుకుని మనం ఏం చేస్తామంటే ఈ పసుపు ముద్దని గణపతి పూజ చేస్తున్నాం అనుకుని గౌరీ పూజ చేసేస్తూ ఉంటాం. ఈ పసుపు ముద్దే గణపతి ఎలాగా గౌరీ ఎలాగా అని చెప్తా వినండి.
కుంకం తీసుకోండి. మన వాళ్ళు ఏం చేస్తారు, ఇలా ఇది ముఖం బొట్టు పెట్టారు, లేదా ఇటు బొట్టు పెట్టారు, ఈ చుట్టుపక్కల బొట్టు పెట్టారు. ఈవిడెవరో తెలుసు, పసుపు ముద్దకి ఇది ముఖం మీద బొట్టు పెడితే గౌరీదేవి, గుర్తుంచుకోండి. మీరు ఈ పసుపు ముద్దకి ఇప్పుడు చుట్టూ బొట్లు పెట్టారు కాబట్టి ఇప్పుడు గౌరీదేవి, గౌరీ పూజ మాత్రమే చేయాలి, దీన్ని గణపతి పూజ చేయకూడదు. మరి గణపతి పూజ ఎలా చేసుకోవాలంటే కుంకం తీసుకుని పసుపు ముద్దకి తలపైన బొట్టు కనుక పెట్టారనుకోండి, తల మీద పెట్టారనుకోండి, చూడండి మీకు కనపడుతోందా, తల మీద బొట్టు పెడితే ఆయన గణపతి. ఒకవేళ తల మీద బొట్టు పెట్టి చుట్టూ బొట్లు పెట్టినా ఈయన గణపతే, ఇంకా తప్పదు. తల మీద బొట్టు పెట్టకుండా చుట్టూ బొట్టు పెడితే ముఖం మీద, అంటే ముఖం మీద మాత్రమే బొట్టు పెడితే ఆవిడ గౌరీదేవి. మీరు చుట్టూ బొట్లు పెట్టినా తల మీద అలా బొట్టు పెట్టారంటే కనుక ఆయన గణపతి అయిపోతారనమాట. ఇప్పటికైనా అర్థమైందా? పసుపు ముద్దకి తల మీద బొట్టు పెడితే గణపతి, తల మీద పెట్టకుండా చుట్టూ కానీ ఇక్కడ ముఖం మీద కానీ పెడితే గౌరీదేవి. ఒకవేళ చుట్టూ బొట్లు పెట్టినా తల మీద బొట్టు పెట్టామంటే ఆయన గణపతి ఇక. తల మీద ఎప్పుడైతే పెట్టామో ఆయన గణపతి అయిపోతాడు అంతే. గణపతి పూజ మాత్రమే చేసుకోవాలి, అంతే తప్ప తల మీద బొట్టు పెట్టేసి లేదా చుట్టూ బొట్లు పెట్టేసి మేము గౌరీ పూజ చేస్తామంటే కుదరదు. ఈయన గణపతే అంతే, ఇంక తప్పదు. అలాగే చెప్పాను కదా, ఈ తొడిమెలు మన వైపు ఉండాలి, తోకలు దేవుడి వైపు ఉండేలా పెట్టుకోవాలి. అలాగే ఒక తమలపాకుని ఎప్పుడూ కూడా మనం పూజకి గణపతిని పెట్టుకోవడానికి వాడకూడదు. ఖచ్చితంగా 2 కానీ 3 కానీ పెట్టుకోవాలి. ఒక తమలపాకులో మనం పెట్టకూడదు. తమలపాకులు లేవు, ఏం చెయ్యాలండి? మందారాకులు కోసుకోండి, 3 మందారాకులు తీసుకోండి. మందారాకులు కూడా లేవండి, 3 బాదమాకులు తెచ్చుకోండి. ఏదో ఒక ఆకులు, ఏ ఆకైనా సరే, చివరికి ఏమీ లేకపోతే జిల్లేడాకులు అయినా సరే ఈ గణపతిని పెట్టి పూజించేటటువంటి సాంప్రదాయం ఉంది. అందులోనూ ప్రత్యేకించి ఎక్కువగా ఇంట్లో చికాకులు వచ్చేస్తున్నాయండి బాబు అనుకునేటటువంటి వాళ్ళు తెల్ల జిల్లేడు ఆకులో గణపతిని పూజించేటటువంటి సాంప్రదాయం ఉంది. గుర్తుపట్టారు కదా, తల మీద బొట్టు పెడితే గణపతి, ముఖం మీద బొట్టు పెడితే గౌరీదేవి. ముఖం మీద చుట్టూ పెట్టినా సరే తల మీద బొట్టు ఉందంటే ఆయన ఇంకా గణపతి, ఇంకా గౌరీదేవి కాదు. ఈ ఒక్క రూల్ కనుక మీరు గుర్తుంచుకున్నారంటే ఆటోమేటిక్గా మీకంతా కూడా జయమే.